నేను ప్రశ్నిస్తానని పార్టీ పెట్టాడు. ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి మాపై కేసులు పెట్టిస్తున్నాడు. తను ప్రశ్నించకపోగా ప్రశ్నిస్తున్నటువంటి మాపై కేసులు పెట్టిస్తున్నాడు. ఏమన్నా మాట్లాడితే నేను ముఖ్యమంత్రిని కాదు అంటాడు. అయ్యా, నువ్వు ముఖ్యమంత్రివి కానప్పుడు, వ్యవస్థల్లో జరిగేటటువంటి తప్పిదాలని మాట్లాడలేనప్పుడు, చంద్రబాబు నాయుడు గారి అవినీతి భాగోతం చిట్టా మీకు తెలిసి మీరు అనేక సభల్లో మాట్లాడింది వాస్తవమైనప్పుడు, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల యొక్క ఒత్తిడితో ఈ కేసులన్నీ నీరు గారిపోతూ ఉంటే ఎప్పుడు ప్రశ్నిస్తావు? రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అన్యాయం జరిగితే ప్రశ్నించలేవు. నేను ముఖ్యమంత్రిని కాదని ఒకసారి అంటావు, నేను హోంమంత్రిని కాదని ఒకసారి అంటావు. మరి ఏమీ కానప్పుడు నీ ఫోటోలు ఎందుకు ప్రభుత్వ భవనాలలో? నువ్వేమి చేయలేనప్పుడు నీ పర్యటనలు ఎందుకు? దానికి హెలికాప్టర్లు ఎందుకు? దానికి ఖర్చు ఎందుకు? నీ వల్ల ఉపయోగం లేనప్పుడు, నీ వల్ల దమ్మిడి ఆదాయం లేనప్పుడు, నువ్వు ఏ వ్యవహారంలో మాట్లాడలేనప్పుడు, నువ్వు ఎవరిని ప్రశ్నించలేనప్పుడు ప్రశ్నిస్తానని పెట్టినటువంటి పార్టీ ఎందుకు? ఇంత దుర్మార్గం చేస్తూ, ఇంత అవినీతికి పాల్పడుతూ, కాగ్ లాంటి వ్యవస్థలు తప్పుపట్టినటువంటి కేసుల్ని నీరుగారుస్తుంటే మాట్లాడవా? మాట్లాడాల్సినటువంటి బాధ్యత లేదా? చంద్రబాబు నాయుడు గారి మీద కేసులన్నీ ఎత్తివేస్తుంటే, ఎవరైతే అధికారులు గతంలో 2014 నుంచి 19 వరకు తప్పులు చేశారనే వారిపై చర్యలు తీసుకున్నారో అదే అధికారులు తీసుకొచ్చుకొని వాళ్ళ ప్రభుత్వంలో పనిచేయించుకుంటూ ఉంటే మాట్లాడలేనటువంటి మీరు ఈ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రిగా అవసరమా? ఎంత అవినీతి, ఎంత దుర్మార్గం, ఎంత అరాచకం. ఒకవైపున నకిలీ మద్యాన్ని అమ్ముతూ ఉంటారు, తయారు చేస్తుంటారు, విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తుంటారు. బయటపెట్టినటువంటి వ్యక్తి మీద తీసుకెళ్లి కేసులు పెట్టి జైల్లో పెట్టి వాళ్ళ మీద చర్యలు అంటారు. ఇంకొక వైపున 270 రూపాయలకి 2014 నుంచి 19 వరకు నెయ్యిని మీరు కొని అనేక సందర్భాల్లో అది రిజెక్ట్ అయ్యి అనేక శాంపిల్స్ని వెనక్కి పంపించి, ఆ తర్వాత మా ప్రభుత్వం వస్తే 300 పైచిలకు రేటు చెల్లించి అన్ని నిబంధనలకు అనుకూలంగా నెయ్యిని తీసుకొని తిరుమల తిరుపతిలో పవిత్రతను పెంచుతూ ప్రత్యేకంగా నెయ్యి తీసుకోవడానికి ఒక గోశాలను నిర్మించారు వైవి సుబ్బారెడ్డి గారు. తిరుపతిలో సుబ్బారెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఒక గోశాలని ప్రత్యేకంగా స్వామివారికి అర్చన కోసం, పవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేయడం కోసం పెట్టించి అక్కడి నుంచి నెయ్యిని తీసుకున్నటువంటి వ్యక్తి. మరి 270 రూపాయలు నెయ్యిది చెల్లించిన తెలుగుదేశం పార్టీ 330 రూపాయల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తే 330కి అసలు నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? 1000 రూపాయలకి తక్కువైతే నెయ్యి రాదు, ఇదంతా కల్తీ అన్నారు. ఏకంగా హద్దులు కూడా దాటి మన సంస్కృతి సంప్రదాయాల్ని అగౌరవపరుస్తూ జంతువుల కొవ్వు అని కూడా మాట్లాడారు. ఆ రోజు బోర్డు మెంబర్గా ఉన్నటువంటి వాళ్ళు తర్వాత కూడా కొనసాగారు, ఇప్పుడు కొనసాగుతున్నారు కొంతమంది. ఇవాళ ఆ రోజు బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ మీ దగ్గర ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు ఈరోజు. మరి వాళ్ళ మీద నిబంధనలు లేవు. నిర్ణయాలు తీసుకునేది ఎవరండి? టీటీడీలో బోర్డు కాదా? బోర్డు మెంబర్లకు సంబంధం ఉండదా? ఆ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి వాళ్ళు మీ దగ్గర ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలా? బోర్డుని అతి పవిత్రంగా నడిపినటువంటి వైవి సుబ్బారెడ్డి గారి మీద పడిపోతారు. అక్రమమైనటువంటి కేసులు పెట్టి సిఐడి దగ్గరికి పిలిపిస్తారు. మరి పరకామణి కేసులో సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా చనిపోతాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వదు, పంచనామా జరగదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ అవ్వదు, ఏమీ కాకముందే వైఎస్ఆర్సీపీ వాడిని హత్య చేసేసింది, వారి మీద దాడి చేసింది, గొడ్డలతోటి వీపు మీద నరికిన మరకలున్నాయి, రైల్లోనే దాడి జరిగింది అని ఈ ఛానళ్ళన్నీ రాసేస్తాయి, వాళ్ళ మీద కేసులు ఉండవు. మరి మద్యం దాగి యువకుడు వెహికల్ నడుపుతూ వెహికల్ పడిపోయి ఆ వెహికల్ని బస్సు గుద్ది బస్సులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చనిపోతే ఇది మద్యం వలన జరిగింది, ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్య అని ప్రతిపక్ష పార్టీ మాట్లాడితే మాట్లాడిన వాళ్ళందరి మీద కేసులు. కేసులు పెట్టుకుంటూ పోతే జైలు సరిపోతాయా? ఎంతమంది మీద కేసులు పెడతారు మీరు? మొదటి రోజు నుంచి కేసులు పెడుతున్నారు ఈ రోజు వరకు. తగ్గామా ఎక్కడన్నా? వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడకుండా ఆగారా? మా బాధ్యతను మేము నిర్వర్తిస్తాం, ఖచ్చితంగా మీ తప్పుల్ని ఎత్తి చూపుతాం. మీరు 100 కేసులు పెట్టుకోండి, వేల కేసులు పెట్టుకోండి, ఒకరిని అరెస్ట్ చేస్తే 10 మంది మాట్లాడతాం. తప్పులు మీరు చేస్తూ కేసులు మాపై పెట్టడం. మరి తప్పుల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఎట్లా ఎత్తేస్తారండి? ఏ విధంగా ఎత్తేస్తారు? ఇవి నిబంధనల్ని ఉల్లంఘించటం కాదా? సిఐడి దర్యాప్తులో ఆధారాలతో దొరికినటువంటి కేసుల్ని ఏ విధంగా మీరు పక్కదారి పట్టిస్తారు? ఏ విధంగా అధికారుల మీద ఒత్తిడి చేసి వారితోటి విత్డ్రా చేయించుకుంటారు?
ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గం, దాష్టికం. అందుకే చంద్రబాబు నాయుడు గారి చరిత్రను ఒక్కసారి కానీ చూసుకుంటే మొదటి నుంచి ఇంతే. రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నప్పుడు పార్టీ ఎవరిదండి? దానిలో సిద్ధాంతం ఉందా? పార్టీని లాగేసుకున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూడా ఏ విధంగా లాగేసుకున్నారు? పోనీ పార్టీ గుర్తును ఏ విధంగా లాగేసుకున్నారు? ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పెట్టి సైకిల్ గుర్తు కలిగి ఉన్నాడని తెలియదా? ఎలా లాగేసుకున్నాడు? అదే విధానం ఇప్పుడు కూడా, అదే తంతు. వ్యవస్థలని తన జేబు సంస్థలుగా మార్చేసుకుంటాడు. వ్యవస్థలని, దానిలో ఉన్న అధికారుల్ని తన అధికార పెత్తనంతో మార్చేసుకుంటాడు. ఈ విధంగా చేయడం అనేది అత్యంత దుర్మార్గం. ఇది ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా ఖండించాలి. దాదాపుగా బెయిల్లో షరతులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులో బెయిల్ ఇచ్చేటప్పుడు ఎన్ని షరతులు పెట్టారు? కేసుల్ని ఏ విధంగా కూడా దర్యాప్తులో ఇన్వాల్వ్ అవ్వకూడదు చెప్పారా లేదా? ఇవాళ ఇన్వాల్వ్ అవుతున్నారా లేదా? లేకపోతే ఇవన్నీ కేసులు ఎలా వెళ్ళిపోతున్నాయి? ఆ రోజున్నది అదే వ్యవస్థ, సిఐడి వ్యవస్థ, ఈ రోజున్నది అదే వ్యవస్థ. ఆ రోజునున్నటువంటి వ్యవస్థలే ఈ రోజు పనిచేస్తున్నాయి. ఆ రోజు తప్పు అనిపించింది, ఇవాళ ఒప్పు ఎట్లా అవుతుంది? ఏ విధంగా అవుతుంది? మీ ఒత్తిడి లేకపోతే ఏ విధంగా అవుతుంది? ఒకటా రెండా? ఎంత భయంకరమైనటువంటి అవినీతి. పక్క రాష్ట్రంలో 600 కోట్లతోటి అసెంబ్లీ, శాసనసభ సెక్రటరియట్ ఇవన్నీ కడితే ఇక్కడ మాత్రం వేల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు. ఒక టెంపరవరీ భవనాలు కట్టడానికి 8,000 కోట్ల పైచిలుకు ఖర్చు. ఒక రోడ్డు వేయడానికి నేషనల్ హైవే దేశవ్యాప్తంగా చేసేటటువంటి ఖర్చుతోటి 10 రెట్లు పెంచివ్వడం. అదే రకమైనటువంటి మరొక భాగవతం మా నియోజకవర్గంలో కూడా తెరలేపారు. మా నియోజకవర్గానికి మణిహారంగా, సంజీవనిగా చెప్పుకునేటటువంటి వెలుగొండ ప్రాజెక్ట్, వెలుగొండ ప్రాజెక్టులో కూడా అవినీతికి తెరలేపేశారు. దాదాపు 2004లో శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు జలయజ్ఞంలో భాగంగా వెలుగొండ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసి దాదాపు 3,600 కోట్ల రూపాయలు వెచ్చించి వెలుగొండ ప్రాజెక్టులో అన్ని అనుమతుల్ని తీసుకొచ్చి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు 95లో కొబ్బరికాయ కొట్టాడు, మళ్ళీ 2004 దాకా 9 సంవత్సరాలు తిరిగి చూడలా పెద్ద మనిషి. అదేమనంటే నేను విజనరీని అంటారు. గుక్కెడ నీళ్ల కోసం 75 సంవత్సరాల స్వతంత్రం తర్వాత కూడా గొంతెండుతున్నటువంటి ప్రాంతం ఏదన్నా ఉంది అంటే పశ్చిమ ప్రకాశం. పశ్చిమ ప్రకాశానికి తాగడానికి నీళ్లు లేవు, పండించుకోవడానికి పంటలకు నీళ్లు లేవు. ఏమాత్రం వనరులు లేనటువంటి ప్రాంతం, ఏమాత్రం ఆర్థిక పుష్టి లేనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతానికి ఒకే ఒక్క మార్గం వెలుగొండ అనేటటువంటి రిజర్వాయర్. 53 టీఎంసీలు శ్రీశైలం నుంచి నీటిని ఎత్తిపోసి ప్రజలకు అందించాలని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు ప్రయత్నం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 1100 కోట్ల రూపాయలు వెచ్చించి శ్రీశైలం నుంచి వాటర్ తరలించేటటువంటి పైప్ లైన్స్ వేయించారు. వైఎస్ఆర్.